మేము చేస్తున్న ప్రయత్నాలు ఏవి? ఇది తెలంగాణ ప్రజల చేతగానితనం కాదు, ఇది తెలంగాణ ప్రజల యొక్క మంచితనం. అందుకే సవరించిన బడ్జెట్లోనైనా నిర్మలా సీతారామన్ గారికి అవకాశం ఉంది, బడ్జెట్ను సవరించి బయ్యారం ఉక్కు కర్మాగారం, Kazipet railway coach factory, Palamuru Rangareddy ఎత్తిపోతల సాగునీటి ప్రాజెక్టుకు అవసరమైన నిధులు, మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం గోదావరి జలాలను తీసుకొచ్చి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్కి అనుసంధానం చేయడానికి అవసరమైన నిధులను, మూసీ రివర్ ప్రాంతాన్ని, పరివాహక ప్రాంతాన్ని, కలుషితమైన ఈ నగరాన్ని ఈ కాలుష్యం నుంచి కాపాడడానికి అవసరమైన నిధులను, మెట్రోను విస్తరించడానికి అవసరమైన నిధులను, ఫార్మా రంగంలో ఫార్మా విలేజ్లను ఏవైతే నిర్మించాలనుకుంటున్నామో దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం అవసరమైన నిధులను సవరించిన బడ్జెట్లో పెట్టి వ్యవహరిస్తున్న విధానాన్ని మార్చుకొని కక్షలు వివక్షలు పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలి. అట్లా కాకుండా వ్యవహరిస్తే భారతీయ జనతా పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో నూకలు చెల్లినట్టే. ఉపన్యాసాలు ఇవ్వడం కాదు కిషన్ రెడ్డి గారు, ఢిల్లీ నుంచి ఏం నిధులు తెచ్చినావు ప్రజలకు జవాబు చెప్పు. మీ చేతగానితనం, మీ బలహీనత, మీ మౌనము, మీ బానిస మనస్తత్వము తెలంగాణకు తీరని అన్యాయం చేస్తుంది. మోడీ గారు ప్రధానమంత్రి పదవి కోసము నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలను బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పెట్టినట్టు కేంద్ర మంత్రి పదవి కోసం కిషన్ రెడ్డి తెలంగాణ హక్కులను మోడీ గారి దగ్గర తాకట్టు పెట్టి తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడు. అందుకే రేపటి జరగబోయే శాసనసభ సమావేశాలలో ప్రశ్నోత్తరాల సమయం పూర్తయిన వెంటనే మా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ మిత్రుడు శ్రీధర్ బాబు గారికి నేను సూచన చేస్తున్నా, ఈ వివక్షను, ఈ కక్షాపూరితమైన వ్యవహారాన్ని తిరస్కరిస్తూ తెలంగాణ హక్కులను కాపాడడానికి శాసనసభలో చర్చించి తీర్మానం చేసి అధికారికంగా ప్రధానమంత్రి గారికి తెలియజేయడానికి అవసరమైన అన్ని రకాల చర్యలను రేపు శాసనసభలో మీరు బాధ్యత తీసుకొని క్వశ్చన్ అవర్ తర్వాత దీని మీద చర్చకు ఉపక్రమించండి అని చెప్పి మా సహచర మంత్రుడికి నేను సూచన చేస్తున్నా. ఈ వివక్ష మంచిది కాదు. ఈ వివక్షనే తెలంగాణ రాష్ట్రం అవతరించడానికి, ఈ వివక్షనే ఇతరుల యొక్క ఆధిపత్యం మీద ప్రజలు ఇచ్చిన తీర్పు, ఈ రాష్ట్రము, ఈ రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు రెండు వేల ఇరవై మూడు.
మళ్ళీ మీరు తెలంగాణ ప్రజలను మళ్ళొక్కసారి కార్యాచరణ చేపట్టే విధంగా మాకు తప్పని పరిస్థితి కల్పించవద్దు అని చెప్పి ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. భారతీయ జనతా పార్టీ ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులకు కూడా నేను సూచన చేస్తున్నా. అదేవిధంగా ఎంఐఎం పార్లమెంట్ సభ్యుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులతో పాటు తెలంగాణ పార్లమెంట్ పదిహేడు మంది సభ్యులు రాజ్యసభలో ఉన్న వాళ్ళు కూడా ఈ అవసరమైన నిరసన కార్యక్రమానికి సహకరించాలి. మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. రాష్ట్రం యొక్క హక్కులను, రాష్ట్రం యొక్క అనుమతుల కోసం రాజకీయాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా నిలబడి కొట్లాడాల్సిన సమయం, సందర్భం వచ్చింది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో తీరని అన్యాయం జరిగింది. నరేంద్ర మోడీ గారు వివక్షపూరితంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాడు తెలంగాణ ప్రజల పట్ల. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ, మా ప్రభుత్వము ఖండిస్తుంది. దీనికి సంబంధించిన కార్యాచరణ అటు పార్లమెంటులోను ఇటు శాసనసభలోను తప్పకుండా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
సరే, ఇప్పుడు మీరేమో కక్ష అంటున్నారు, మీరేమో కక్ష అంటున్నారు. బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇద్దరు కూడా ఇది దేశానికి వికసితమైనటువంటిది, తెలంగాణకు నిధులు ఇచ్చాము, నెక్స్ట్ వెనుకబడిన జిల్లాలకు ఇచ్చాము, హైదరాబాద్ బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లో రెండు వందల పది కిలోమీటర్లు తెలంగాణ ఉంది, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ సాధ్యం కాదని నిపుణుల కమిటీ ఇచ్చింది కదా, అసలు కాంగ్రెస్ మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నారు, చర్చ చేస్తున్నారు అని చెప్తున్నారు.
అంటే బానిసల నుంచి ఇంతకు మించి మీరేమి ఊహించలేరు, మేమేం ఆశిస్తలేము. బానిస మనస్తత్వం కాబట్టి ఈ రకమైన ఆలోచన చేస్తున్నారు. బానిసలుగా కాకుండా తెలంగాణ పౌరులుగా వాళ్ళు ఆలోచన చేస్తే పరిష్కారం దొరుకుతుంది. పోలవరం కట్టడానికి వేల కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు ఎందుకు ఒక్క నయా పైసా కూడా ఇవ్వలేదు? కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పగలరా? ఐటీఐఆర్ కారిడార్లో వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే లక్షలాది ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు ఉన్నప్పుడు ఎందుకు అనా పైసా ఇవ్వలేదు? గుజరాత్లో సబర్మతి రివర్ ఫ్రంట్ నిర్మించుకున్నప్పుడు తెలంగాణకు, హైదరాబాద్కు మూసీ రివర్ ఫ్రంట్ ఎందుకు నిర్మాణం జరగొద్దు? గుజరాత్కు బుల్లెట్ ట్రైన్ కోసం నిధులు ఇచ్చినప్పుడు తెలంగాణకు ఎందుకు రీజనల్ రింగ్ రోడ్ కోసం నిధులు కేటాయించలేదు? ఇవన్నీ పక్కన పెట్టండి. దేశం మొత్తం ప్రతి రాష్ట్రంలో ఐఐఎంలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రానికి ఎందుకు ఐఐఎం ఇవ్వను అని చెప్పి ధర్మేంద్ర ప్రధాన్ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిండు. స్వయంగా నేను మా ఉప ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని కలిసి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రము IT రంగ నిపుణులతో పాటు విద్యకు ఒక ప్రధానమైన కేంద్రము, అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు, మాకు ఐఐఎం కావాలని నేను అడిగిన. ధర్మేంద్ర ప్రధాన్ గారు నిర్ద్విధంగా మీకు ఐఐఎం ఇవ్వము, తిరస్కరిస్తున్నామని లేఖ రాసిండు.
ఇక్కడైనా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు బానిసలుగా కాకుండా తెలంగాణ పౌరులుగా ఆలోచన చేస్తే ఐఐఎం ఎందుకు ఇవ్వరో చెప్పాలి కదా. పునర్ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పొందుపరిచిన విషయాలు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అంశాలను పరిష్కరించడానికి ఉందా, అందులో ప్ర ప్రస్తావించిన తెలంగాణ సమస్యలను కూడా పరిష్కరించడానికి ఉందా? ఈ ఈ ఈ ఒక్క విషయంలో బండి సంజయ్, కిషన్ రెడ్డి గారి యొక్క ఆలోచన ఏందో చెప్పమన్నది. పునర్విభజన చట్టంలో పొందుపరిచిన ఆంధ్రప్రదేశ్కు మీరు ఎందుకు ఇచ్చిందని మేము అడుగుతలేం, ఇవ్వండి. తెలంగాణకి ఎందుకు ఇవ్వడం లేదని నేను అడుగుతున్నా. చట్టబద్ధంగా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హక్కులు బయ్యారమేమో ఉపయోగపడలేదు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏమో అవసరమే లేదు, ఐఐఎం అసలు తెలంగాణ విద్యార్థులు చదువుకోవాల్సిన పని లేదు, ఐటీఐఆర్ కారిడారు ప్రస్తావనే లేదు. ఇంకా ఇంకా ఎందుకు బుకాయించాలనుకుంటున్నారు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు?
సార్ ముఖ్యమంత్రి గారు, సార్ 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 ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు మీ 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 మేజర్ రెండు ప్రాజెక్ట్స్ పాలమూరుకు పైసలు లేవు, తర్వాత మూసీ రివర్కు పైసలు లేవు. మీరు ఎట్లా కంప్లీట్ చేస్తారు దాన్ని? ఇప్పుడు సెంట్రల్
డెఫినెట్గా చేస్తే మా ప్రణాళికలు మాకు ఉంటాయి. దయాదాక్షిణ్యాల మీద ఈ రాష్ట్రం ఏర్పడి లేదు. మా సొంత ఆలోచనలు, విధానాలు, నిధుల సేకరణకు అవసరమైన కార్యాచరణ మా దగ్గర ఉంది. కానీ మా లెజిటిమేట్ రైట్ కేంద్ర ప్రభుత్వం నుంచి మా హక్కుల కోసం మేము కొట్లాడుతున్నాము. మా హక్కును కాలరాయడము, మా పట్ల వివక్ష చూపించడము, మా పట్ల కక్షాపూరితంగా వ్యవహరించడాన్ని మేము నిరసన తెలుపుతున్నాము.
సార్ ఇప్పుడు
ఏం ప్రతాప్,
నిరసన అసెంబ్లీ పార్లమెంట్ వరకే ఉంటుందా? నెక్స్ట్ ఫర్దర్ స్టెప్
చూద్దాము. అంటే అసలు కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి స్పందన రానియండి. ఇప్పుడు మొదట మా నిరసనను, మా ఆలోచన విధానాన్ని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము.
ముఖ్యమంత్రి గారు, విభజన చట్టంలో విభజన విభజన చట్టంలో జాతీయ హోదా ముఖ్యమంత్రి గారు, విభజన చట్టంలో జాతీయ హోదా ప్యాకేజీకు పొందుపరచలేదు ప్రభుత్వం మీరే కదా అని క్వశ్చన్ చేశారు.
क्या ये करें कि बड़े भाई बड़े भाई ने छोटे भाई के साथ भेदभाव किया? बड़े भाई ने बड़े भाई ने छोटे भाई के खिलाफ भेदभाव किया?
हम लोग समझ रहा है प्रधानमंत्री हर प्रदेश के मुख्यमंत्री का बड़ा भाई, मगर बड़ा भाई जो कुर्सी पे बैठा है वो बड़ापन नहीं दिखा रहा है। उनके लिए खाली कुर्सी बचाने के लिए इस बजट को इस्तेमाल किए। ये एनडीए का मतलब नायडू नीतीश डिपेंडेंट अलायंस। आज के तारीख में नरेंद्र मोदी जी एनडीए का मतलब भी और कुछ कहना चाह रहा है, नायडू नीतीश डिपेंडेंट अलायंस। सब सारे बजट बिहार और आंध्र प्रदेश को देकर कुर्सी बचाने के लिए प्रधानमंत्री जी कोशिश कर रहा है। हर किस तेलंगाना की जनता माफ नहीं करते भारतीय जनता पार्टी को। आठ सीट दिया हुआ है तेलंगाना से, मगर ये आठ एमपी लोग बॉन्डेड लेबर जैसा मोदी के सामने सर झुका के जीने के लिए कोशिश कर रहा है। हर तेलंगाना के जनता ये सब सारे देख रहा है, आंखों के सामने दिख रहा है। इसीलिए हम लोग तेलंगाना के ओर से जो आंध्र प्रदेश स्टेट रीऑर्गेनाइजेशन एक्ट में जो कानून बनाया, Bayyaram steel factory, Kazipet railway coach factory, triple I T, I I M, Palamuru Rangareddy lift irrigation के बजट और बाकी के जितने सारे कानून में लागू किए सब सारे हम लोग मांग रहे हैं। ये किसी का मेहरबानी नहीं है, ये हमारा हक है। पहले से हम लोग ये कह रहे हैं कि केंद्रीय सरकार को तेलंगाना सरकार ने एक रुपए टैक्स के पेमेंट किए तो तैंतालीस पैसा हम लोगों को मिल रहा है, मगर बिहार को तो सात रुपए मिल रहा है। एक रुपए बिहार से टैक्स अगर कलेक्शन हुए तो बिहार को सात रुपए मिल रहा है, उत्तर प्रदेश को छह रुपए मिल रहा है। क्यों ये विवक्षा?
సార్ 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 సీఎం గారు, సార్ సార్ ఇప్పుడు రాజకీయ సార్ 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 సార్
सर, आपकी आगे की कार्यशैली क्या होगी? आगे क्या कार्य?
हाँ, इसीलिए हमारे जो आठ लोग तेलंगाना के एमपी है कांग्रेस पार्टी के, बाकी के सहयोगी को समन्वय कर लेके हम लोग जो कार्याचरण लेना है लोकसभा में ही लेंगे, प्रधानमंत्री महोदय को हम दिखाएंगे। ये विकसित भारत नहीं है, ये सबके साथ सबका विकास नहीं है, कुछ लोगों के साथ विकास। वो विकास इसीलिए किसी के लिए कुर्सी बचाने का काम में लग गए, किसी से ने किसी ने माल उठाने में लग गए।
సార్ ఇప్పుడు
revanth Reddy जी, क्या क्या सीएम सर, स्टेट बजट पे इसका कितना इम्पैक्ट रहेगा?
దేశం మొత్తం రెండు రాష్ట్రాలు
या डेफिनेटली ये तेलंगाना स्टेट बजट पे अक्सर होने वाले हैं, क्योंकि हम लोग ये सोचे थे कि Musi river development fund, regional ring road, metro के साथ साथ पालमूर रंगारेड्डी लिफ्ट इरिगेशन के लिए कुछ इसमें अनाउंस आने वाले थे। आने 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 के लिए हम लोग उम्मीद रखा था, मगर हम तेलंगाना की जनता को उम्मीद तोड़ दिए केंद्र सरकार ने। अभी आगे असेंबली में कल चर्चा कर लेके आगे कार्रवाई शुरू करेंगे।
क्या इसे माने कि कांग्रेस शासित राज्य है, उनके खिलाफ मतभेद हो रहा है या फिर राज्य के खिलाफ हो रहा है? इसे क्या राजनीतिक तौर पर देखें या फिर राज्य राज्य के अलग स्ट्रेटजी?
नहीं नहीं, अभी कुर्सी बचाने में लग गए, ये कुर्सी बचाओ बजट, इसीलिए बिहार आंध्र प्रदेश को ज्यादा दे दिए कि अभी ये ये N D A dependent on Bihar and Andhra Pradesh. That is how they allocated funds to Bihar and Andhra Pradesh. We are not opposing allocating to Bihar and Andhra Pradesh. हम हम लोगों की मांग एक ही है, क्यों तेलंगाना को नहीं दिए?
సార్, తెలంగాణ మీదనే కక్ష అనుకుంటారా కేసీఆర్? మిగతా రాష్ట్రాలకు కూడా ఇవ్వలేదా ఓన్లీ తెలంగాణ
राज्य है कि कांग्रेस है? सवाल मेरा ये है, राज्य की Congress.
Sir, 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 ఒక నిమిషం. Sir, sir, you said, sir, you said you have met Prime Minister three times.
Yes.
So what did you ask for?
So everything, whatever I have spoken,
Can you tell me, I mean, can you tell us the figures, like how much money you have asked for?
yeah, definitely, definitely where, where they have through, uh, con, through act, we have got some assurances. That is point number one, Bayyaram Steel Factory, point number two, Railway Coach Factory in Kazipet, I I M and I T I R corridor and Palamuru Rangareddy lift irrigation, all other development activity, these are the assured by the Lok Sabha and Rajya Sabha. He has refused to implement that schemes after completing ten years also. And whereas he has mentioned Andhra Pradesh Reaction, Reorganization Act in this budget, saying that he is allocating to Polavaram funds, he is allocating to Amaravati Capital City funds, he is allocating something to Andhra Pradesh. Whereas Telangana, same act has given some assurances to Telangana. Why he has refused to implement that? That is what we are asking. We are not asking less or more. We are asking our legitimate right. We are demanding that Mister Prime Minister, please implement our assurances. You cannot ignore just like that. If you don't have any political connection or personal connection or emotional connection with the Telangana people, okay, people will say tomorrow what is going to happen, you see.
Sir, నిధులు నిధులు తీసుకురాలేకపోవడాన్ని మీ వైఫల్యంగా హరీష్ రావు చెప్తా ఉన్నారు.
సీఎం గారు,
నిధులు తీసుకురాలేకపోవడాన్ని మీ వైఫల్యంగా హరీష్ రావు చెప్తున్నారు. ఎట్ the same time ఇరవై ఐదు ఇరవై ఆరుల మేడిగడ్డ పర్యటనకు బీఆర్ఎస్ వెళ్ళబోతుంది.
ఇక ఇప్పుడు వాళ్ళ గురించి ఎందుకు, చచ్చిపోయిన పాముల గురించి మనం చర్చ చేసుకున్నా కూడా ప్రయోజనం లేదు. ఇప్పుడు తీసుకోవాల్సిన కార్యాచరణ మీదనే మనం చర్చ చేద్దాము.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు, ప్రజాస్వామ్య స్ఫూర్తికి, సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాడని ఎన్డీఏ ముఖ్యమంత్రుల దృష్టికి కూడా తీసుకుపోయి న్యాయం జరగాలని అంటున్నారు.
సార్, సీఎం గారు, సీఎం గారు, సార్, సార్, సీఎం గారు.
అంటే నేను అనేది ఎన్డీఏ ముఖ్యమంత్రుల వీళ్ళ వాళ్ళ కాదు, ఒక రాష్ట్రానికి రావాల్సిన నిధులు. నేను వాస్తవంగా దక్షిణాది ముఖ్యమంత్రుల సమావేశాన్ని ఏర్పాటు చేసి రాబోయే రాబోయే రోజుల్లో దక్షిణాదికి జరుగుతున్న అన్యాయం విషయంలో చర్చించాలనుకున్నా మేము తమిళనాడుకు కర్ణాటక ముఖ్యమంత్రులకు సమాచారాన్ని చేరవేసినాము. మిగతా వాళ్ళు కలిసి వస్తే మంచిదే, కేరళ, ఆంధ్రప్రదేశ్, పాండిచ్చేరి, లేదంటే అట్లీస్ట్ ఈ మూడు రాష్ట్రాల ముఖ్యమంత్రులను సమన్వయం చేసుకొని దక్షిణాది రాష్ట్రాల పట్ల చూపిస్తున్న వివక్ష.